హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా తరపు నుంచి అయితే చిన్న రిక్వెస్ట్ ఏంటక్కా అని అంటారా? ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా వీడియోకి అయితే మాత్రం. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వరా? అయితే మాత్రం ఫ్రైడే అని చెప్పేసి కొంచెం ఎర్లీగా అయితే లేచాను. ఎర్లీగా లేచినందుకే ఏమో కానీ పని అయితే మాత్రం చాలా లేట్ అయిపోయింది ఈరోజు అయితే మాత్రం. ఫ్రైడే కదా, కొంచెం ఎర్లీగా లేసేసి దీపం అవి పెట్టుకున్నాను దేవుడి దగ్గర అనుకున్నాను. అనుకున్నదంతా అయితే మాత్రం రివర్స్ అయిపోయింది. ఏంటనేది వీడియోలో అయితే చూసేద్దాము. లెగవగానే అయితే మాత్రం అంట్లో అవన్నీ షింక్లో వేసేసుకుంటున్నానండి. అక్క నైటే తోముకోవచ్చు కదక్క, తొందరగా పని అవుతుంది కదా అని అంటారేమో. ఏంటో అండి, మాకైతే ఇలాగే అలవాటు అయిపోయింది. లెగవగానే అంట్లో వేసేసుకుని తోముకునేది అలవాటు అయిపోయింది. కానీ నైట్ తోమాలంటే బయట కొంచెం దోమలు ఉంటాయి. అలా ఎందుకో తినగానే ఇంక మళ్ళీ ఏదైనా చేయాలంటే కష్టంగా అనిపించింది నైటు. ఉదయం చేసుకోవడం అయితే అలవాటు అయిపోయింది. ఇంక అందుకని చెప్పేసి ఉదయమే అయితే మాత్రం అంట్లో అవన్నీ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇంకా అయితే బియ్యం అయితే వేసేసుకుంటున్నాను అండి. ఇంకొచ్చేసి ఈరోజు అయితే కూరకు వచ్చేసి వంకాయ పులుసు అది చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈరోజు ఫ్రైడే అని చెప్పాను కదా. ఇంకొచ్చేసి ఆ పక్కన గ్యాస్ బండ మీద అన్నం ఈ నైట్ బడి ఉంటుంది కదా, అదైతే కొంచెం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకొచ్చేసి బియ్యం అయితే వేసేసుకున్నానండి. బియ్యం వేసేసేసుకుని దాంట్లో రాళ్ళు అయి ఉంటే రోజుట్లాగే ఏరేసేసి అయితే బియ్యం అయితే కడిగి పెడదామని చెప్పేసి అయితే బియ్యంలో అయితే రాళ్ళు అయితే ఏరేసేసుకుంటున్నాను. ఇంకా ఏంటంటే కొన్న బియ్యంలో అయితే పెద్దగా ఏమి ఉండవండి, కాకపోతే ఒకసారి చూసుకుంటాము. ఇవి ఏంటంటే మేము ఆడిచిన బియ్యం కదా, ఒక్కోసారి అయితే చాలా నీట్గా వస్తాయి బియ్యము. ఒక్కొక్కసారి ఎందుకో కానీ చిన్న చిన్న రాయి అవి వస్తాయి. మిల్లులో కాబట్టి ఎప్పుడైనా అప్పుడప్పుడు వడ్ల గింజలు అవి వస్తాయి.
మన పెద్దోళ్ళ కాలంలో వాళ్ళు ఏంటంటే
ఇంకా చాట్లో అయితే వేసేసి చెరిగేసి అయితే మాత్రం వంతులు నానేసుకొని వండుకునేవాళ్ళు. మనం ఇంకేందండి, మనకు కొంచెం తొందర ఎక్కువ కదా, మనం అయితే ఊరకు దబర్లు అన్నీ వేసుకుని ఏరేసుకోకపోతే ఇంక పెద్దోళ్ళు చూసారంటే ఇంకా ఇంకేముంటుంది. మా అత్తయ్య అయితే చూసినా ఖచ్చితంగా అనేసిద్ది, ఉదరా ఉదరా అట్లా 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 అనిద్ది, గబగబ కడిగే పొయ్యి మీద పెట్టేసిద్ది. నానేసుకునేది ఇంకా ఏముండవు అది ఇది అని అంటది. ఏంటంటే కొత్త బియ్యం కాబట్టి నానేస్తే ఖచ్చితంగా గంజి అయిద్ది. వీటిని అయితే నానేబళ్ళు. పాత బియ్యం అయితే మాత్రం ఖచ్చితంగా నానేసి వండుకుంటే మేకుల్లాగా అన్నం అయితే బాగుంటుంది. కొత్త బియ్యం కాబట్టి వీటిని అయితే మాత్రం నానేసి అయితే మాత్రం వండట్లేదు నేనైతే ఇప్పుడు. ఇంకైతే మాత్రం బియ్యం అయితే కడిగేది అయితే అయిపోయింది. ఇంకా మీలో అన్నంలో ఎంతమంది ఉప్పు వేసుకుంటారో అయితే కామెంట్ చేయండి. మేమైతే మాత్రం మా అత్తయ్య వాళ్ళు వేసుకోరు. మా అత్త అన్నం వండితే మాత్రం ఖచ్చితంగా వేయదండి. నేనైతే మాత్రం అన్నం వండితే ఖచ్చితంగా వేస్తాను. ఎందుకు ఇంకా నాకైతే అన్నంలో ఉప్పు అయిపోతే టేస్ట్ వేరుగా అనిపిస్తుంది, ఇంకా తినాలనిపించదు, అన్నం చవ్వగా అలా అన్నట్టు అనిపించిద్ది. అందుకని చెప్పి నేనైతే ఖచ్చితంగా అన్నంలో అయితే ఉప్పు అయితే వేసుకుంటానండి. కొంచెమైనా వేసుకుంటే అన్నం టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా గమనించండి, వేయకుండా ఉండేవాళ్ళు అయితే మాత్రం అన్నంలో ఉప్పు వేసుకుంటే బాగా టేస్ట్గా కూడా ఉంటుంది అన్నము. కూరలో కొంచెం తగ్గించేసుకుంటే అన్నం కూడా టేస్ట్గా అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి ఇంకా అలవాటు అయ్యి అన్నంలో ఉప్పు కూడా నేనైతే వేస్తానండి. ఇంకా అయితే చెప్పాను కదండి ఈరోజు వంకాయ పులుసు అయితే చేద్దామని. ఇవైతే మాత్రం కావలి నుంచి మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు.
ఏంటంటే కొంచెమే పెడుతున్నాను వంకాయ పులుసు. వంకాయ పులుసు అంటే ఏంటంటే మామయ్య తిండు వంకాయ పులుసు అయితే మాత్రం, బుడ్డోడు కూడా తిండు. మా ఇంట్లో ఏదైనా ఒక కూర అంటూ తినే వాళ్ళు అందరు ఎవరు లేరండి. అందుకే నేను ఎక్కువ అయితే మాత్రం నేను ఏ రోజు చేసినా కానీ పప్పు చేస్తే ఒక కూర చేయాల్సిందే, కానీ మిగిలిన ఏ కూరలైనా కానీ నేను రెండు రెండు కూరలే చూస్తాను చేస్తాను. మీరు గమనించుంటారు అదండి. అందుకని చెప్పేసి మేమైతే ఎక్కువ అయితే కొంచెం కొంచెమే రెండు కూరలు అయితే చేస్తాను. ఇంకా తప్పదు తిన్నప్పుడు ఏం చేస్తాము, అందుకని దానికి ఆల్టర్నేట్గా అయితే క్యాబేజ్ ఫ్రై చేద్దామని చెప్పేసి క్యాబేజ్ కూడా తీసేసి అయితే బయట పెట్టుకున్నాను. ఇంకా అయితే మునక్కాయలు సారీ సారీ వంకాయకి అయితే పులుసుకైతే వంకాయలు కట్ చేసేసానండి. త్రీ టమాటాలు ఒక అని అయితే కట్ చేశాను. ఫస్ట్ ఈ వంకాయ పులుసు అయితే చేయడం నాకు కూడా పెద్ద చేత కాదు. ఈ మసాలా కర్రీలు ఫ్రై కర్రీలు అవి అయితే చేత పప్పు అవి నేను చేసేదాన్ని. ఇంకా ఫస్ట్ ఫస్ట్లో అయితే మాత్రం కోసి పెడితే అన్నీ అయితే మొత్తం తిరగబోసేసి పులుసు అవన్నీ చూసి పెట్టేది. ఇంకా చిన్నగా ఏంటంటే నేను కూడా అయితే చిన్నగా నేర్చుకున్నాను. నాకు పులుసుల్లో కల్లా నచ్చింది ఒక్కటి బెండకాయ పులుసు అండి. నేను ఇప్పుడు కూడా తిన్న బెండకాయ పులుసు అయితే చాలా సంవత్సరాలు అసలు తినలేదు. నేను చేయబట్టి నాకేంటంటే తప్పదు కాబట్టి నేను బెండకాయ పులుసు వేసుకొని తినేది. ఇప్పుడైతే మాత్రం తక్కువ చాలా. ఈ లోపు ఏంటంటే చెప్పాను కదండి కొంచెం ఎర్లీగా లేసాను. ఇంకా అయితే బయటికి అయితే వెళ్ళేసి కసుగు కల్లాపులు చేస్తానండి. ఇంకా పేడతో అయితే కల్లాపు అయితే చల్లేసాను వెళ్ళేసి అయితే మాత్రం. ఇంకా అయితే ముగ్గేసేసాను. అయినా కొంచెం చీకటిగానే ఉంది, బాగా తెల్లారైతే లేదు. ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముగ్గు అయితే వేసి పసుపు కుంకాలు పెట్టేసి వచ్చాను. నేను మామూలుగా అయితే ఎప్పుడైనా ఫ్రైడే ఒకే ముగ్గేస్తానండి. ఇంకా ఎవరైనా కామెంట్ చేస్తారని చెప్పి ఈరోజు ఇంకో ముగ్గు అయితే వేసాను మార్చి. ఈ లోపు అయితే అన్నం అయితే మాత్రం నీరు తీసేసింది, కూర కూడా కొంచెం అయితే ఉడికేసింది. ఇంకా అయితే మాత్రం టేస్ట్ అయితే చేసేసి ఇంకా మంట ఆపేదండి. పులుసు కూర ఏంటంటే కొంచెం పులుసుగానే ఉంటే బాగుంటుంది, మరి చిక్కబడితే అంత టేస్ట్గా ఉండదు. కొంచెం పులుసు పులుసుగా ఉంటేనే బాగుంటుంది. ఫ్రైకి కూడా కట్ చేసానండి క్యాబేజ్ అయితే మాత్రం. క్యాబేజ్కి అయితే మాత్రం పోపు అయితే వేసేస్తున్నాను. ఇంకా ఎప్పుడైనా కానీ మనం క్యాబేజ్ ఫ్రై చేసుకునేటప్పుడు అయితే మాత్రం కొంచెం ఉప్పు సాల్ట్గా వేసామంటే క్యాబేజ్ అయితే మాత్రం తొందరగా అయితే ఫ్రై అవుతుంది. చూడండి పెరుగు అయితే ఇది మనం ఏంటంటే పల్లెటూరులో ఇది నీళ్ళు అవి ఉండవు కాబట్టి కొంచెం ఏంటంటే చూడండి అంత గట్టిగా పెరుకుందో. మనం పాలు కొనుక్కునే కాదు అలా కాబట్టి కొంచెం నీళ్లు మనం ఒక చుక్కేసినా కానీ గట్టిగా పెరుకుంటుంది. క్యాబేజ్ క్యాబేజ్ ఫ్రైలో అయితే మాత్రం కారం వేసేసానండి. వంట అయితే మాత్రం పూర్తిగా అయిపోయింది. క్యాబేజ్ ఫ్రై చేసిన బాండ్లు కూడా వేసేసి అన్నీ అయితే కడిగేసుకుంటున్నాను. నాకు ఎక్కువ టైం ఎక్కడ పట్టిద్ది అంటే అంట్ల దగ్గరేనండి. నాకు అనిపించింది ఒక్కోసారి ఈ అంట్లకే ఎక్కువ టైం అయిపోతుందేమో అనిపించిద్ది. వంటింట్లో చేసి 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 చేసినట్టే ఉంటుంది చేసినంత పని. ఇంకేమో సగం జీవితం అయితే ఈ వంటింట్లోనే గడిచిపోయిద్దేమో అనిపించిద్ది. ఏం చేస్తామండి, ఏం చేయలేదు చేయడానికైతే. ఒక్కోసారి అనిపించింది నేను కూడా బాగా చదువుకొని ఉంటే నాకు లైఫ్ ఉండేదేమో, నేను కూడా ఒక చిన్న జాబ్ చేసుకుని ఉంటే నాకు కొంచెం విలువగా సాటిస్ఫాక్షన్గా ఉంటుందేమో అనుకునేదాన్ని.
కానీ నాకు అదృష్టం లేదులేండి, ఎంత ఏదనుకున్నా రాదు కదా, చేసేది ఏం లేదు. అది స్టార్టింగ్లోనే ఎండ్ అయిపోయింది. అదంతా మళ్ళీ ఇంకో వీడియోలో అయితే తీసి పెడతానులేండి. ఇంక ఇప్పుడు అన్ని అవన్నీ దేనికి. ఫైనల్గా అయితే అంట్లన్నీ తోమేసేసుకున్నానండి. తోమేసి స్టాండ్కి అయితే వేసేసాను. ఈరోజు అయితే మాత్రం ఎందుకనో కానీ చాలా అంట్లు అయితే వచ్చాయి. దోసపిండి డబ్బా అన్నీ ఉంటే అన్నీ అయితే కడిగేసి పెట్టేశాను. అయితే పని అయిపోయిందండి. అన్నం అయితే వండేసాను. చెప్పాను కదండి వంకాయ పులుసు. తినే వాళ్ళకి వంకాయ పులుసులే బాగానే ఉంటాయి. మసాలా అవి చాలా తక్కువ కాబట్టి గ్యాస్ ట్రబుల్ ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. కాకపోతే కొంచెం పులుపు కారం తగిలిద్ది అంతే. క్యాబేజ్ ఫ్రై, మజ్జిగ వచ్చేసి స్టవ్ అవన్నీ క్లీన్ చేశాను. ఫ్రైడే అని చెప్పాను కదండి. ఇంకా తొందరగా క్లీనింగ్ అయితే చేసుకుందాం అనుకున్నాను. ఈ లోపు అయితే బాబు స్నానం చేయించుకొని వచ్చేసాను. బాక్సులు అయితే కట్టేసాను. బర్రెల దగ్గర పాలు తీసుకొని వచ్చానండి. బర్రెల కోళ్ళు అయితే నేను పోయేసరికి మా అత్తమ్మ కడిగేసేసింది. అందుకని చెప్పేసి అయితే మాత్రం నేను ఇంట్లోకి వచ్చేసాను పాలు తీసుకుని. కాబోబు అయితే ఎప్పుడు లేదండి పెరుగన్నం పెట్టమని అడిగాడు ఈరోజు, ఎందుకనో కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా తెచ్చుకుంటున్నారేమో. పెరుగన్నం మామిడికాయ వేసి పెట్టమని చెప్పాడు. క్యాబేజ్ ఫ్రై అయితే వేసి పెట్టేశాను. అంతలేకైతే వన్ అయితే బస్సు ఎక్కిచ్చేసి వచ్చానండి. వస్తూ వస్తూ మంచిలు కూడా ఎత్తుకొచ్చుకున్నాను. వచ్చేసిన తర్వాత ఇంకైతే కసులు జిమ్మేసి ఇల్లు అయితే తుడిచేసుకుంటున్నానండి. ఇంకైతే దీపం పెట్టుకుందాం అనుకున్నాను. ఈలోపు మా ఫ్రెండ్ వచ్చేసింది. ఇంకా అలా అలా పదకొండు పదకొండున్నర అయిపోయింది. ఇంక దీపారాధన అయితే చేసుకోలేదు నేను ఈరోజు. ఉదయం అయితే సాయంత్రం చేయొచ్చు అని చెప్పేసి ఇంకా అంతనైతే ఇంకా తినేసి ఇంకా అలా అలా కాసేపు ఉండేసరికి అయితే మాత్రం ఉదయం బట్టలు మిద్ది మీద ఆరేసాను. గొంతులో ఆరేసేసరికి దండం తెగిపోతే ఇంకా దండం కట్టి అదంతా ఎందుకు అని చెప్పి మిద్ది మీద ఆరేసాను. చూడండి గాలికి ఎలా వెళ్ళిపోయాయో. ఇంకా అన్నీ తీసుకొచ్చి కుర్చీలు అయితే వేసుకున్నాను. ఉయ్యాలు వేసానండి, సారీ. మిద్ది మీద చూసేదానికి రెండు బట్టలాగే ఉన్నాయి. ఉయ్యాల్లో వేసేసరికి చూడండి ఎన్ని అయ్యాయో. మధ్యాహ్నం అయితే బర్రెలను అయితే నీళ్ళకి ఇప్పేసాను. బర్రెలు నీళ్ళకి ఇప్పేసి గుద్దులే కట్టానండి. ఇంక మామి తోలుకొని వెళ్తా అంటే ఒక్క బర్రెని అయితే వదిలేసాను, ఇంక తోలుకొని వెళ్తారు కదా అని చెప్పేసి. ఉదయం అయితే వీపులు అయితే ఖచ్చితంగా కడుగుతామండి. మధ్యాహ్నం కాడైతే కొంచెం ఒట్టి నీళ్ళు చల్లేస్తాం. కానీ ఏంటంటే ఉదయం మనం కొంచెం లేటుగా కానీ పేడకల దగ్గరికి కానీ వెళ్తే ఏంటంటే ఇంక అదంతా పూసేసుకుంటాయి బాగా ఒంటి నిండా. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం మళ్ళీ పొలానికి వెళ్ళి అలా తిరిగి వచ్చి ఆడ నీళ్ళు ఉంటే దొల్లాడతాయి కదా, ఇంకా మట్టి అదంతా అంతేం ఉండదు. ఇంకా అయితే బర్రెలను మామయ్య అయితే దొడ్లోంచి తోలుకొచ్చేసాడు బర్రెలను అయితే. ఇంక వీటిని కూడా దోలేసానండి. బర్రెలు అయితే వెళ్ళిపోయాయి. డకార్లు అయితే మాత్రం ముందే పేడ వేసి పెట్టాను డకార్లకైతే. అంట్లో కూడా తోమేసేసుకున్నాను. ఇంకా ప్లేట్లు గంటలు అవి పెట్టేసాను. దబర్లు అయితే మాత్రం ఏడు సర్దేసుకుంటానండి. ఇంకైతే స్టవ్ గ్యాస్ బండ అయ్యి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. వంకాయ పులుసు అయితే మాత్రం అంతే ఉంది. మజ్జిగ తీసి పెట్టేసుకున్నాను.
వదిన అయితే మాత్రం పాపకు బల్లో పిండిస్తే ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే ఒక ప్యాకెట్ అయితే ఇచ్చి పంపించిందండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు చేసి పెట్టని చెప్పేసి, అందుకని చెప్పేసి తీసుకొచ్చేసుకున్నాను. మొన్న రోజు అయితే కొంచెం చేశాను, మళ్ళీ ఈ రోజు అయితే మాత్రం మిగిలింది అయితే కలిపి పెట్టేశాను. ఇంకేంటంటే రెండు మూడు రోజులు ఏం తినడానికి ఇంకా అయ్యి తింటారు కదా, బాక్స్కి అన్నిటికీ ఉంటాయని చెప్పేసి అయితే చేసి పెట్టాను. ఈ లోపే దబర్లకి నీళ్ళు అయ్యి తెచ్చి పెట్టేసుకున్నాను. గ్యాస్ మీద స్టవ్ మీద కూడా అన్నం అయితే పెట్టేసానండి. చిక్కుడుకాయ తాలింపు అయితే చేద్దాం అనుకుంటున్నాను. వంకాయ పులుసు ఉంది కాబట్టి కొన్ని చిక్కుడుకాయలు అయితే మాత్రం ఉడకబెట్టాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే అసలు ఉడకబెట్టేసాను. ఈలోపు బల్లో పిండితో అయితే మాత్రం అప్పచ్చులు చేద్దామని చెప్పేసి స్టవ్ వెలిగించేసి పెట్టేశానండి. అంతను ఏంటంటే ఫస్ట్లో కొంచెం ఏంటంటే పొంగలేదు బూర్లు అయితే, తర్వాత తర్వాత అయితే మాత్రం చేసిన ప్రతి ఒక్కటైతే పొంగాయి. ఫస్ట్లో ఒక వాయి రెండు వాయిలు అయితే ఎక్కడో ఒకటి అరా పొంగాయి. ఎక్కువ టైమే నానబెట్టాను, మరి ఎందుకు పొంగలేదో కానీ పోయినసారి మాత్రం నాన మధ్యాహ్నం నానబెట్టి సాయంత్రం చేస్తే బాగా అయితే మాత్రం బూర్లు బాగా సైజులు అయితే పొంగాయి. లాస్ట్కి వచ్చేసరికి అయితే అండి ఇక పొంగాయి. తర్వాత ఏంది మధ్యలో అయితే మాత్రం గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయితే నాకు పెట్టడానికి రాదు, అందుకని చెప్పేసి మా వారు వచ్చేదాకా అయితే ఉన్నాను. ఈ లోపు అయితే మాత్రం పొయ్యి మంచి చేసుకుందాం అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయాను. అన్నిటి మీద మూతలు అయితే పెట్టేసుకొని ఇంకా పొయ్యి అయ్యి మంచి చేసేసరికి మా వారు అయితే గడ్డి ఎత్తుకొని వచ్చేసారు. ఇంకా స్టవ్ అయితే బిగించేశారు. ఈ ఈలోపు రేషన్ బండి వస్తే బియ్యం ఎత్తుకొచ్చుకొని అయితే వెళ్ళేసామండి. ఇంక ఎత్తుకొని వచ్చేటప్పటికి మామయ్య అయితే బర్రెలు కూడా దోలుకొని వచ్చేసాడు. ఇంకా నేను అసలు బర్రెలు అయితే నిలవలేదంట, అందుకని పెందాడ దోలుకొని వచ్చారు. రాగానే ఇంకా పాలు తీసేసుకున్నానండి. పాలు అయితే స్టవ్ మీద పెట్టేసుకొని బాబుకు స్నానం చేసి చేసుకొని ఇంకా అయితే మాత్రం చిక్కుడుకాయలు ఫ్రై అయితే తిరగబోసేసుకొని ఇంక అన్ని ఇంకొక దాని తర్వాత ఒకటి అయితే ఈరోజు ఎర్లీగానే పని అయిపోయింది. సెవెన్ థర్టీ అలా అయితే టైం, ఆ టైంలో అయితే మాత్రం పని అయిపోయింది. ఈరోజు వ్లాగ్ ఇదే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.